నమస్కారం అండి. నిన్న ఏపీలో జరిగిన అల్లర్లపై వార్త రాశారండి. గురువారంలో ఢిల్లీ ఈసీ ముందు హాజరైన ఏపీసీఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ హరీష్ గుప్తా. బాధ్యత మరిశారా? బాధ్యత మరిశారా? ఏపీసీఎస్ డీజీపీలపై ఎన్నికల సంఘం కన్నెర్ర. పోలింగ్ అనంతరం హింసపై తీవ్ర ఆగ్రహము. పల్నాడు, అనంతపురం ఎస్పీల సస్పెన్షన్. తిరుపతి ఎస్పీ, పల్నాడు జిల్లా కలెక్టర్ బదిలీ. డిఎస్పీ నుంచి ఎస్ఐ దాకా 12 మందిపై ఏటు. వీరందరిపైన శాఖాపరమైన విచారణ. డీజీపీ నుంచి ఎస్ఐ వరకు చర్యలు ఇదే తొలి. హింసాత్మక ఘటనలపై దర్యాప్తునకు సిట్టు. 2 రోజుల్లో సమగ్ర విచారణ నివేదిక ఇవ్వాలి. నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. కోర్టు ముగిసేలోగా ఛార్జిషీట్లు వేయాలి. కౌంటింగ్ ద్వారా కేంద్ర బలగాలు కొనసాగింపు. 15 రోజుల పాటు 25 కంపెనీలతో బందోబస్తు. చూడండి, నిన్న జరిగిన అల్లర్లో చాలా ఘోరమండి. ఎవరికి ఎవరు కొట్టుకున్నా కూడా, ఏ పార్టీ నుంచి ఏ పార్టీ కొట్టుకున్నా కూడా చాలా ఘోరము. కొట్టుకోకూడదండి, ఇది చాలా అవుతుంది. అమరావతి ఏపీలో పోలింగ్ అనంతరం చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలపై కేంద్ర ఎన్నికల కమిషన్ భగ్గుమన్నది. మున్నెవరూ లేని విధంగా అసాధారణ రీతిలో ఎస్పీలు, జిల్లా కలెక్టర్లు, 12 మంది దిగువ స్థాయి పోలీసు అధికారులపై బదిలీ, సస్పెన్షన్ వేటు. శాఖపైన విచారణ ఇరు ఆదేశాలు జారీ చేసింది. పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో విచ్చలవిడిగా దాడులు జరుగుతున్నా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంపై మండిపడింది. చూడండి, అంతమందిని సస్పెండ్ చేశారంటే వాళ్ళు చేసిన బాధ ఏమి చూడండి మీరే. కరెక్ట్గా ఉండాలి కదా. టీడీపీకి ఓట్లేశారని తలలో పగలగొట్టారు. విశాఖలో కర్రలు, రాడ్లతో దాడి, తల్లి ఇద్దరు పిల్లలకు గాయాలు. స్థానిక వైసీపీ నేత అండ నలుగురిపై కేసు నమోదు. వ్యక్తిగత కక్షలుగా చూసేలా పోలీసుల యత్నము. చూడు, అట్లా ఓట్లు వేయలేదని తలలు పగలగొట్టారంట.
నెక్స్ట్, తాడిపత్రి నుంచి బలవంతంగా జేసీ కుటుంబం తరలింపు. పోలింగ్ ఘర్షణ నేపథ్యంలో కఠిన ఆంక్షలు. దివాకర్ రెడ్డి ఆరోగ్యం బాగాలేదన్నా పట్టించుకోని పోలీసులు. టీడీపీ నేతలపై వైసీపీ మూలకల హత్యాయత్నము. పెనుకొండ పల్నాడులో బయటపడ్డ బాంబుల డంప్. నరసరావుపేట, పల్నాడు జిల్లాలో వైసీపీ నేతల ఇళ్లలో దాచిన పెట్రోల్ బాంబులు, వేట కొడవళ్లు భారీగా స్వాధీనం పరుచుకున్నారు. అది మాకు భద్రత కల్పించండి, హైకోర్టుకు పునపర్తి నాని కుటుంబం, చంద్రగిరి టీడీపీ క్యాండిడేట్ అనమాట. మాకు భద్రత కల్పించమని అంటున్నాడు. నెక్స్ట్, కూతురు పరాయివాడితో చనువుగా ఉన్నదని తట్టుకోలేక సజీవ దహనానికి తండ్రి యత్నము. అడ్డుకున్న స్థానికులు, పోలీసులు. యువకుడికి గాయాలు, ఆసుపత్రికి తరలింపు. హైదరాబాదు. ఈ దంపతుల నిరుపేద కుటుంబం బతుకుదెరువు కోసం నగరానికి వచ్చారు. ఇద్దరు కూలి పనికి వెళ్తూనే ఒకనొక కూతుర్ని అల్లారుముద్దుగా పెంచుకున్నారు. ఇటీవల ఇంటర్ పూర్తి చేయడంలో తండ్రులు సంతోష్ ఉన్నారు. ఇలా ఉండగా గురువారం దంపతులిద్దరూ కూలి పనులకు వెళ్ళగా ఇంట్లో ఉన్న కూతురు ఓ యువకుడు గదిలో చనువుగా ఉండడం ఆ తండ్రి కంటపడింది. దాంతో ఒకసారిగా షాక్కు గురయ్యారు. కోపంతో రగిలిపోయాడు. ఆ తండ్రి కూతురుతో పాటు యువకుడిని సజీవ దహనం చేసేందుకు యత్నించారు. ఇద్దరిపై సుత్తితో దాడికి పాల్పడారు. గాయాలపై యువకుడిని స్థానికులు, పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన హైదరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సింగరాయ కాలనీలో గురువారం జరిగింది. చూడండి, ఆడపిల్లలు కూడా, పిల్లలు కూడా చదువుకోవాలి, మంచిగా ఎదగాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి. ఇట్లాంటి పనులు చేసి తల్లిదండ్రులకు కూడా చెడ్డ పేరు తేకండి.
నెక్స్ట్ టీడీపీ మహానాడు వాయిదా, ఎన్నికల దృష్ట్యా తప్పడం లేదు చంద్రబాబు. జనవరి 27 నుంచి ఎన్కౌంటర్లు, అందులో 18 బూటకము. Maoist party Dandakaranya special committee. టీడీపీకి ఓట్లు వేశారని తలలు పగలగొట్టారు. కర్రల దాడిల్లో ఇంట్లోకి వెళ్ళి హంతకుల దాడి, తీవ్రంగా గాయపడ్డ తల్లి పిల్లలు. వైసీపీ నేత అండతో విశాఖలో దాడి, గాయపడిన మణికంఠ, ధనలక్ష్మి. చూడండి గాయాలైనాయి విశాఖపట్నంలో అంట. ఇలా ఎలక్షన్లు అయిన తర్వాత కూడా దాడులు నడుస్తున్నాయంటే మరి పరిస్థితి చూడండి చాలా ఉంది. కాబట్టి జనాలు కూడా మంచిగా ఆలోచించుకొని ఉండాలి. కానీ ఇట్లా దాడులు చేసుకోవడం వల్ల ఏముంది, ఎవరు గెలిచినా మనకు అభివృద్ధి కావాలంతే, దాన్ని చూసుకొని ఉండాలని కోరుకుంటున్నా. Thank you. నా ఛానల్ని యాక్సెప్ట్ చేయండి.